Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే వీడియోలో కోటి సోమవారం అలానే శ్రవణ నక్షత్రం రోజు అనమాట. ఈరోజు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకోసమని ఈరోజైతే చందనంతో పిండి దీపాలు అనేవి చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమని బియ్య పిండి, దాంట్లో కొంచెమే నేను గోధుమ పిండి కూడా కలుపుకున్నాను. ఇంకా చందనం కూడా కలుపుకొని బెల్లము, ఇంకా నెయ్యి, యాలకుల పొడి అన్నీ కలుపుకొని పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. ఇలా కొన్ని వాటర్ వేసుకుంటూ నేనైతే పిండిని ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇలా నేనైతే మంచిగా పిండి దీపాలు అనేవి చేసుకుంటున్నాను. కొద్ది రోజులు అంటే ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు, నాకు కుదిరినన్ని రోజులు పిండి దీపాలు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది నాలుగవ రోజు అనమాట. షార్ట్ వీడియోస్లో డైలీ పెడుతున్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తున్నాను, చూసేయండి. ఇంకా పిండి దీపాలు అనేవి రెడీ చేసుకున్న తర్వాత ఇలా కుంకుమని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని ఇలా తిరునామాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అంటే ఇంకొక దీపానికైతే నేను విభూతిని తడి చేసుకొని అక్కడ స్వామివారికి అంటే నేను శివయ్యకి పెట్టుకుంటున్నాను కదా, అందుకోసమని ఈసారి అయితే కొంచెం విభూతిని తడుపుకొని ఇంకా అక్కడ కూడా నామాలు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ రెడ్ కలర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చందనం కాబట్టి మనకి మంచిగా కనిపిస్తుందని నేనైతే ఇలా చందనంతో పెట్టుకుంటున్నాను. మీరు ఒకవేళ గంధంతో పెట్టుకోవాలనుకుంటే గంధంతో అయినా పెట్టుకోవచ్చు. నాకైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది, అలానే మనకి దీపాల్లో చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట ఇలా రెడ్గా పెట్టుకోవడం వల్ల. అందుకోసమని నేను కుంకుమ పెట్టుకున్నాను. మీరు గంధంతో పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు. ఇంకా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఈరోజైతే వెలిగించుకుంటున్నాను. ఈరోజు ఏం చేసినా కూడా మనకి రెండు రెట్లు ఫలితం అనేది ఎక్కువ ఉంటుందంట. అందుకోసమని మీరు ఈరోజు మూడు వందల ఇరవై ఐదు ఒత్తులు కానీ దీపదానం కానీ మనము కార్తీక మాసంలో ఏమేమి చేస్తామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవచ్చు. మిగతా రోజుల్లో కుదరని వాళ్ళు ఈరోజు చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ చెప్పాను కదా, స్వామివారికి విభూతిలో కొంచెం వాటర్ వేసేసుకొని నేనైతే నామాలు పెట్టేసుకుంటున్నాను. స్వామివారికి ఎలా అయితే మూడు నామాలు పెట్టుకుంటామో అట్లా. ఇంకా నేనైతే దీపాలను కూడా వెలిగించేసుకున్నాను అనమాట. ఈ రోజైతే పిండి దీపాలతో స్వామివారికి ఇలా పూజ చేసుకున్నాను శివకేశవులకి. ఎక్కువగా కాదు, మన దగ్గర ఉన్నంతలోనే చేసుకుంటేనే మనకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకుంటున్నాను నేనైతే ప్రతిరోజు కూడా. ఒకవేళ బెల్లం అనేది బయట నుంచి తెచ్చుకోవాలనుకున్నా మీరు షుగర్ని పౌడర్ చేసుకొని అయినా యూస్ చేసుకోవచ్చు. పాలు లేనప్పుడు కూడా పిండిని కలుపుకోవచ్చు. అలానే బియ్య పిండి లేనప్పుడు గోధుమ పిండి యూజ్ చేయండి. ఒకవేళ బియ్య పిండే కావాలనుకుంటే బియ్యాన్ని ఒక గంట కానీ రెండు గంటలు కానీ పొద్దున్నే నానబెట్టుకొని కాసేపు ఆరబోసేసి ఫ్యాన్ కింద అరగంట ఆరబోసేస్తే ఆరిపోతాయి. దాన్ని పొడి చేసుకున్నాం అనుకోండి, మిక్సీలో ఒక ఐదు నిమిషాలు తిప్పేసుకుంటే మనకి పొడి అనేది రెడీ అయిపోతుంది. జల్లించేసుకొని పిండి దీపాలు అనేవి చలిమిడి దీపాలు మనం రెడీ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు స్వామివారికి. మీకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకోండి, కానీ ఎక్కువ ఖర్చు లేకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ వరకు చూసారు కాబట్టి.